దివంగత నేత ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ఆర్, మీరందరూ ఒకసారి వైఎస్ఆర్ అని పిలిస్తే ఆయన మన ముందుకు వస్తారు. ఒకసారి గట్టిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల ద్వారా ఒకసారి అడ్వకేట్స్ ని పిలవలసిందిగా కోరుతున్నాను. ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్క మేలు చేసే కార్యక్రమాలు చేస్తారు అంటే నా బిడ్డ అది చేసి చూపిస్తాడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని పేద ప్రజలకు తీసుకుపోయే శక్తి సత్తా ఉన్న యువకుడు, ఉత్సాహవంతుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నా. మరొక్క మాట చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా బిడ్డకు ఆశీర్వచనాలు అందజేస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో న్యాయవాదులంటే న్యాయాన్ని కాపాడుతూ న్యాయాన్ని ప్రతి ఒక్కరికి అందజేసే న్యాయవాదులు ఈ గుంటూరు జిల్లాలో YSR Congress party legal cell ఏర్పాటు చేసి అన్ని జిల్లాలకు ఆదర్శంగా నిలిచిన మీ అందరికీ మరొక్కసారి చేతులు జోడించి నమస్కరిస్తున్నా సవినయంగా. చిన్న కొడుతున్నారు క్లాప్స్, పెద్దగా కొట్టారండి మహానుభావుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు. మన మధ్య ఆయన మరణం కూడా ఒక చరిత్ర, చరిత్ర సృష్టించింది రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒకటి ఒక చిన్న బిట్టు మీకు వినిపిస్తాను. లేళ్ల అప్పిరెడ్డి గారు, మా జూపూడి జూపూడి ప్రభాకర్ రావు గారు, అలాగే జంగా కృష్ణమూర్తి గారు అందరు ఇక్కడ ఉన్నారు. వారందరినీ కూడా రాజశేఖర రెడ్డి గారు వచ్చి పలకరిస్తే ఎలా ఉంటుందనేది చిన్న బిట్టు చెప్పడానికి ముందు, మన రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేరు. మన రాజశేఖర రెడ్డి గారు లేరు, కానీ ప్రజల హృదయాల్లో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి వాయిస్ ఎప్పుడు ఎవరికి కావాలన్నా నేను ఫోన్ ద్వారా కూడా వినిపించి మీ అందరినీ ఓదారుస్తాను. ఒక్కసారి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. పొట్టు రాల్చుకుంటోంది కట్టుకున్నది, తల్లడిల్లిపోతోంది తల్లి అన్నది, తెలుగు తల్లి అన్నది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
ఒక్కసారి రావయ్యా రావయ్యా అంటూ మనందరం కోరుతున్నాం. అలాగే మన నేత మనందరి కాబోయే రెండు సంవత్సరాలు ఆగండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అంటే రాష్ట్రం మొత్తం చెబుతోంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ వెంకటకృష్ణారెడ్డి గారి, సారీ బాబు చెల్లా వెంకటకృష్ణారెడ్డి గారు చెప్పారు, నేనెక్కడికి పోలేదు, మీ అందరి హృదయాల్లో ఉన్నాను, ఆ నవ్వే పంట పొలాల్లో ఉన్నాను, నవ్వే చిరుపాపల నవ్వుల్లో ఉన్నాను. నమస్తే అక్కయ్య, నమస్తే అన్నయ్య, నమస్తే తమ్ముడు, నమస్తే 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 నమస్తే. క్లాప్స్ రావట్లేదు సార్ గట్టిగా, అందరు సెల్ ఫోన్లు బంధిస్తున్నారు. కానీ వైఎస్ఆర్ మనకి ఎన్ని రోజులైంది మనం ఆయన్ని చూసి. మరి అందుకే నేను అంటాను, ఎవరు మాట్లాడినా, ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా, ఇప్పుడున్న నాయకుల్లో ఎవరు మాట్లాడినా ఎట్లుంటుంది ఎరికైనా మీకు ఒకసారి నవ్వించడం కూడా చేస్తాను. పాపం రోసయ్య గారు పద్నాలుగు నెలలు ముఖ్యమంత్రి చేశారు. ఆయన చేసినప్పుడు ఆయన బాధ బాధ కాదు, ఓ సీట్లో కూర్చున్నప్పుడు ఎట్లుందంటే ఆయన పరిస్థితి, కొద్దిసేపు నవ్విస్తా.
అనూహ్యంగా మార్పులు సంభవిస్తుంటాయి. నేను కావాలని కూర్చోలే, అమ్మ కూర్చోమంది, అందుకే అందులో కూర్చున్నా. మరి ఇప్పుడు లేచే ప్రసక్తి లేదు, నేను అసలు లేవను. వాళ్ళు లేపితే లేస్తా, ఉంటా.
ఆయన హాస్యంగా మాట్లాడారు, అది కూడా మనం సరదాగా మళ్ళీ మిమిక్రీలో చెప్తాను. ఒక చిన్న బిట్టు పాడి నేను ప్రభాకర్ అన్న. ఎదిగి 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 పేద గుండెలో ఒదిగి మరలి రాని లోకాలకు తరలి వెళ్ళిపోయావా రాజశేఖరా, రాజశేఖరా. ఎదిగి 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 పేద గుండెలో ఒదిగి మరలి రాని లోకాలకు తరలి వెళ్ళిపోయావా రాజశేఖరా, రాజశేఖరా. నువ్వు లేవని నువ్వు రావని హరితాంధ్ర కన్నీరొలికింది, నీ మరణం నిజమేనాని ఆకాశం అలిగింది. ఎదిగి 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 పేద గుండెలో ఒదిగి మరలి రాని లోకాలకు తరలి వెళ్ళిపోయావా రాజశేఖరా, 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 రాజశేఖరా.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మమ్మల్ని ఓడించాలని ప్రయత్నం చేస్తే ప్రజలందరికీ మేలు చేసే ప్రభుత్వం కావాలని చెప్పి మా ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. నువ్వింకా మాట్లాడతావు, నువ్వు ఎన్నిసార్లు చేసినా కూడా ఏమవదు, కూర్చో కూర్చో. హాస్యంగా అంటే హాస్యపరమే కాదు, మిమిక్రీలో రకరకాలుగా.